అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు పడతాయని 26వ తారీఖు మనం ప్రజలందరికీ రైతులందరికీ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, అలాగే నిజామాబాద్తో పాటుగా ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఉత్తర తెలంగాణ జిల్లాలు ఉన్నాయో ఉమ్మడి నిజామాబాద్ అలాగే ఆదిలాబాద్ వ్యాప్తంగా భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే రాత్రి 9 గంటల నుంచి అర్ధరాత్రి సమయంలో వర్షాలు చాలా చోట్ల అయితే విధ్వంసం అయితే సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా నిర్మల్ వైపుగా కానీ, ఆదిలాబాద్ వైపుగా కానీ, ఆసిఫాబాద్ వైపుగా కానీ, ఇటు నిజామాబాద్ వైపుగా కానీ, అలాగే ఇటు భూపాలపల్లి పరిసర ప్రాంతాలు కానీ ఈ ఏరియాలో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి అర్ధరాత్రి తర్వాత మనకి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లోకి ఉమ్మడి మెదక్ జిల్లా కానీ వరంగల్లో కూడా ప్రవేశించే అవకాశాలు అయితే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే 26వ తారీఖు ఉత్తర తెలంగాణ మాత్రమే, అంటే ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ ఇటు మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లోని మెదక్ జిల్లాలకు మాత్రమే పరిమితమైన వర్షాలు ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజామునికి హైదరాబాద్ నగరం వైపుగా కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈరోజు సాయంత్రం సమయంలో 26వ తారీఖు సాయంత్రం సమయంలో ఉత్తర హైదరాబాద్ ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే జేఎన్టీయూ పరిసర ప్రాంతాలు, కూకట్పల్లి పరిసర ప్రాంతాలు, లింగంపల్లి, మేడ్చల్ పరిసర ప్రాంతాలు, గండి మైసమ్మ ఈ ఏరియాలో అక్కడక్కడ ఉరుములతో కూడిన కొన్ని ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యాయి. కానీ 27వ తారీఖు మాత్రం చాలా ప్రాంతాల్లో మనము ఉమ్మడి మహబూబ్ నగర్, హైదరాబాద్తో పాటుగా ముఖ్యంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అలాగే ఆదిలాబాద్ కానీ, అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా నల్గొండలోని పలు జిల్లాలు, పలు ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మంలోని పలు ప్రాంతాలు, అలాగే ఇటు నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో కూడా, కరీంనగర్ జిల్లాలో కూడా 27వ తారీఖు అయితే చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండండి. 27వ తారీఖు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ప్రస్తుతం నేను చేస్తున్న సమయం అయితే 26వ తారీఖు రాత్రి సమయంలో 9, 10 ఈ సమయంలో మాత్రం మనం చూసుకుంటే ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్లో వర్షాలు అయితే తీవ్రంగా మనం ఉదయం మధ్యాహ్నం సమయంలో అప్డేట్ ఇచ్చిన విధంగానే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. 27వ తారీఖు మాత్రం చాలా ప్రాంతాల్లో మనకి తెల్లవారుజామునికి నిద్ర లేచే సమయానికి వర్షాలు ఉంటాయి. అలాగే 27వ తారీఖు చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా నల్గొండ, మహబూబ్ నగర్, కరీంనగర్, వరంగల్, అలాగే ఈవెన్ ఖమ్మంలోని పలు ప్రాంతాలు కానీ ఆదిలాబాద్ ఈ ఏరియాలో వర్షాలు ఉండే అవకాశాలు, సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.